పాకం లేకుండా ఇన్స్టెంట్గా పల్లీలతో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ లడ్డూల్లో iron పుష్కలంగా లభిస్తుంది. రోజుకొకటి తింటే చాలు, చాలా హెల్దీ అండి ఇలా చేసుకుంటే. ముందుగా పల్లీలని వేయించి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇవి నేను ముప్పావు కప్పు దాకా తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా ఇలా తురిమి పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు తీసుకోవాలి. వీటిని వేయించి తీసుకోవచ్చు, వేయించకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక రోలు తీసుకొని ఇందులో వేయించిన పల్లీలు వేసి దంచుకోవాలి. మెత్తగా నూరాల్సిన అవసరం లేదు, కొంచెం నలిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నలగాలి. ఇలా నలిగిన తర్వాత ఇందులో బెల్లం తురుము వేసి దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా పల్లీలు పలుకులుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా దంచుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన పల్లీలను కూడా ఇలాగే బెల్లం వేస్తూ దంచుకుంటూ ఉండాలి. బెల్లం పల్లీలు రెండు ఒకేసారి వేసి దంచడం వల్ల పల్లీలు సరిగ్గా నలగవు, నలగడానికి టైం పడుతుంది. కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసి కొంచెం నలిగిన తర్వాత బెల్లం వేసి దంచుకోవాలి. ఇలా అయితేనే తక్కువ టైం పడుతుంది, మనకు కావలసినట్టుగా నలుగుతుంది. మీకు ఇలా రోట్లో వేసి దంచుకోవడానికి ఇబ్బంది అనిపిస్తే మిక్సీ జార్లో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఇలా పలుకులుగా కాకుండా మెత్తగా కూడా దంచుకోవచ్చు. ఇందులోకి బెల్లం కూడా ఎక్కువ పట్టదు, ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. హాఫ్ కప్కి కొంచెం తక్కువగానే పడుతుంది. తీపి మరీ ఎక్కువగా తినే వాళ్ళైతే పల్లీలు అలాగే బెల్లం తురుము సమానంగా తీసుకోండి. ఒక కప్పు పల్లీలు తీసుకుంటే ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ అయితే హాఫ్ కప్పు బెల్లం తురుము, ముప్పావు కప్పు పల్లీలు తీసుకున్నాను. తీపి మరీ తక్కువగా ఉండదు, అలాగని ఎక్కువగా ఉండదు, మీడియంగా పర్ఫెక్ట్గా ఉంటుంది. తీసుకున్న పల్లీలన్నీ దంచుకున్న తర్వాత ఇలా ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇంకా ఇందులో మీకు నచ్చితే శొంఠి పౌడర్ కూడా వేసుకోవచ్చు, అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే ఈ రెండు కూడా వేయట్లేను. నెయ్యి కూడా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత లడ్డూలను చుట్టుకోవాలి. మీకు కావాల్సిన సైజులో చుట్టుకోండి. లడ్డూలు చేసిన తర్వాత అరచేతిలో వేసుకొని ఇలా తిప్పడం వల్ల లడ్డు అనేది షైనీగా, రౌండ్గా, నున్నగా కనిపిస్తుంది. ఇలాగే మిగిలింది కూడా లడ్డూలా చుట్టుకోండి.
ఇప్పుడు ఇదే బౌల్లోకి నువ్వులు వేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న లడ్డూలని ఈ నువ్వులు అంటుకునేలా డిప్ చేసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేయండి ఊడిపోకుండా. ఆ తర్వాత మళ్ళీ షైనింగ్ ఉండేలా అరచేతిలో వేసుకొని తిప్పాలి. నువ్వులు ఇలా సపరేట్గా కాకుండా పల్లీలు దంచుకునేటప్పుడే అందులో వేసి దంచుకోవచ్చు. మీరు కావాలంటే అలా కూడా ట్రై చేయండి. చూసారు కదండి లడ్డూలని ఎంత చక్కగా తయారు చేసుకున్నామో. ఎక్కువ టైం కూడా పట్టదు, త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ thank you very much.